Welcome to CTV Telugu.
Nuzvid Venkateswara Swamy భక్త సమాజం సభ్యులు టీటీడీకి 12 టన్నుల కూరగాయలను వితరణగా పంపారు. చాట్రాయి మండలానికి చెందిన నాగమల్లేశ్వరరావు కుటుంబం స్నేహితులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో జరిగే నిత్య అన్నదానంలో భాగస్వాములు అవ్వడం తమ అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. ఇప్పటివరకు 30 వాహనాల్లో 12 టన్నుల కూరగాయలు పంపినట్లు భక్త సమాజం సభ్యులు సత్యనారాయణ తెలిపారు. నూజివీడు నుండి శ్రీశైలం, ద్వారకా తిరుమల దేవస్థానాలకు కూడా కూరగాయలు పంపినట్లు తెలిపారు.
తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే పద్దాక చెప్పేది ఏంటంటే మేము ఇన్ని పంపిస్తున్నాం అన్ని పంపిస్తున్నాం అని కాదు, కానీ మన నూజివీడు నుంచి కానీ దేవరకొండ నుంచి మన పరిసర ప్రాంతాల నుంచి ఇట్లా పంపించటం అనేది మన చాలా అదృష్టం. ఆ స్వామి ఆ ఏడు కొండల్లో ఉండే స్వామికి కావాలి అనుకుంటే కోట్లు కోట్లు పరిగెత్తిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరి దగ్గర వద్దని మన నూజివీడు పరిసర ప్రాంతాల్లో కాసిన కూరగాయల్ని స్వామివారు తీసుకున్నారంటే ఇది అంతా మన నూజివీడు పరిసర ప్రాంతాల ప్రజల అదృష్టం. దీనికి అందరూ సహకరించి మనందరిది ఇది ఆ స్వామి కృపలో అందరం పాత్రులు అవ్వాలని నేను ఇలా కోరుకుంటున్నానయ్యా. ఇది 30వ బండి మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి 12 టన్నులు ఇది. అదే రకంగా ద్వారకా తిరుమలకి 4 టన్నులు, శ్రీశైలం వాళ్ళకి ఒక 17 బళ్ళు పంపించాము. వాళ్ళు అవకాశం ఉన్నప్పుడు వాళ్ళే చెప్తారు, వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇదేనయ్యా, ఇట్లా ముందు ముందు కూడా కొనసాగించాలని ఆ స్వామిని వేడుకుంటున్నామయ్యా. ఓం నమో వెంకటేశాయ.